జగన్మోహన్ రెడ్డి గారు పక్కా నివేదికలతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తెలిసిపోతున్నాయి. వైసీపీ నాయకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. నిన్న పిఏసీ భేటింగ్ భేటీలో ఆయన చెప్పింది అదే. గ్రౌండ్ లెవెల్లో వ్యతిరేకత పెరుగుతోంది కూటమి ప్రభుత్వం మీద. మీరందరూ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళని ఇన్వాల్వ్ కాలేకపోతున్నారు, రీచ్ అవ్వలేకపోతున్నారు. ఇంకా గతంలో ఐదేళ్లలో మన ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేయలేదు అనేది నేరుగా మీరు కనెక్ట్ అవ్వలేకపోతున్నారు, మీలో చాలామంది వెళ్ళట్లేదు అని ఓపెన్గా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పక్కా రిపోర్ట్ ఉంది, ఎవరు ప్రజల్లోకి వెళ్తున్నారు, ఎవరు వెళ్ళట్లేదు అనేది. అందుకే అత్యవసరంగా ఆ భేటీ పెట్టి చెప్పేశారు క్లియర్గా, మీరందరూ ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళి ఒకప్పుడు నవరత్నాలు మనం ఏమేమి ఇచ్చాం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏమేమి ఇవ్వట్లేదు అనేది ప్రజలకు అర్థమయ్యేలాగా, ప్రజలకు తెలిసేలా చెప్పండి అని చెప్పి ఓపెన్గా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇక్కడ ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నాలుగైదు సర్వేల మీద ఆధారపడతారు. అప్పట్లో కూడా మంత్రులు ఎమ్మెల్యేల పనితీరు మీద ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకునేవారు. ఇప్పుడు బాబు గారు కూడా అలాగే తెప్పించుకుంటున్నారట. అయితే అధికారంలోకి లేకపోయినా వాళ్ళ ఇన్ఛార్జీలు, వాళ్ళ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, అలాగే పార్టీలో ఉన్న సీనియర్లు, ఇప్పుడు పిఎస్సీలో ఉన్న వాళ్ళందరూ సీనియర్లే, వాళ్ళందరి పనితీరుకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు వాళ్ళ పనితీరు ఎలా ఉంది అనే దాని మీద పార్టీలో ఏం చేస్తున్నారు వాళ్ళు, పార్టీ కార్యక్రమాల్లో ఎవరు యాక్టివ్గా పాల్గొంటున్నారు, ఎవరు దూరంగా ఉంటున్నారు, ఎవరు అంటీ ముట్టినట్టు వ్యవహరిస్తున్నారు అనేది రిపోర్ట్ ఆయన తెప్పించుకుంటున్నారంట అంతా. అందుకే ఆయన ఓపెన్గా చెప్పగలిగారు, మీరు ఇంకా ఇన్వాల్వ్ అయితే బాగుండేది, ఇన్వాల్వ్ కాలేకపోతున్నారు మీరు అని ఓపెన్గా చెప్పారు. అక్కడ ఎవరు ఇన్వాల్వ్ అవ్వట్లేదు, ఎవరు కావట్లేదు అని పేర్లు ఎత్తకపోయినా వాళ్ళందరికీ తెలుసు. అంటే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో, పార్టీలో ఉన్న సీనియర్ నేతలు ఏం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటున్నారు అనేది ఆయన మాట మాటల సారాంశం.